ఈ రోజు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగిందండి, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పుగా అనుకోకండి, బ్యాడ్ కామెంట్స్ అవి పెట్టకండి. ఈ రోజు అయితే సరస్వతీదేవి అవతారంలో మా దుర్గమ్మ వారు దర్శనం ఇచ్చారు. అయితే మేము అందరం గుడికి వెళ్ళి ఎప్పటిలాగే డైలీ గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుని వచ్చేస్తాం అనమాట. బట్ గుడికి వెళ్ళి వచ్చే టైంలో చేసి మాకు గుడిలో ఉన్న మెంబర్స్ ఏమో మేడం ఒక కాసేపు ఉండండి అని చెప్పారు. అంటే ఓకే ఏమైనా స్పెషల్ దర్శనం ఇస్తారేమో అని చెప్పి చాలా సీరియస్గా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాము. బట్ అక్కడ ఏం చేస్తున్నారంటే ఈ రోజు సదకంపట్టు మా దుర్గమ్మ దగ్గర వాయన కార్యక్రమం జరుగుతుందన్నమాట. దానికోసం ఫేస్కి స్కానర్ అలా తీస్తున్నారనమాట. అంటే ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు సెకండ్ టైం తీసుకోకుండా స్కానర్స్ అయితే ఏర్పాటు చేశారు. అవి టెస్టింగ్ కోసం ఉండమన్నారట. అయితే మేము ఒక 10 మెంబర్స్ ఉన్నాం కదా, అయితే అక్క మీ 10 మెంబర్స్ ఒక్కొక్కరిగా రండి, స్కానర్ తీస్తాము. అండ్ మళ్ళీ మీరు 10 మెంబర్స్ కూడా సెకండ్ టైం కూడా రండి, మాకు తెలుస్తుంది, అంటే సిస్టమ్ మీ ఫేస్ రికగ్నైజ్ చేసిందా లేదా అని చెప్పి తెలుస్తుంది అని చెప్పారు. ఓకే అని చెప్పి ఫస్ట్ అయితే అందరం వెళ్ళామండి. అందరివి సేవ్ అయినాయి అనమాట. అండ్ నేను లాస్ట్లో ఉన్నాను అనమాట. అండ్ తర్వాత మళ్ళీ సెకండ్ టైం అందరూ వెళ్ళాము. అయితే వాళ్ళందరివి చెప్పేస్తుంది అనమాట సిస్టమ్, ఒక్కొక్కరివి కూడా వీళ్ళు ఆల్రెడీ అటెండ్ అయిపోయారు లేదా వీళ్ళు స్కాన్ అయిపోయింది అని చెప్పేసి ఓకే అని చెప్తుంది. ఆల్రెడీ రిసీవ్డ్ అనో ఏదో సేవ్ అని చెప్తుంది అనమాట. బట్ నా ఫేస్ ఏమో రికగ్నైజ్ చేయట్లేదు. వాళ్ళేమో ఇప్పుడే వచ్చావా అక్క అని అడిగారు. కాదు నేను ఆల్రెడీ వచ్చాను అంటే వాళ్ళు అవునా అయితే ఉండండి ఈసారి అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం వచ్చి సేవ్ చేశారు. ఓకే అని చెప్పి మళ్ళీ థర్డ్ టైం టెస్ట్ చేయడానికి కూడా మళ్ళీ అందరినీ పిలిచారనమాట. ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళారు, వాళ్ళందరివి చెప్తుంది వచ్చేసారని. నేను మళ్ళీ థర్డ్ టైం లైన్లోకి వెళ్ళినప్పుడు కూడా నా ఫేస్ అయితే రికగ్నైజ్ చేయలేదన్నమాట. వాళ్ళకి ఆశ్చర్యం వచ్చింది, ఏంటి అక్కది అవ్వట్లేదు అందరిది అవుతుందని చెప్పి. థర్డ్ టైం కూడా మళ్ళీ నాది అవ్వలేదు, నాది న్యూగానే చూపిస్తుంది అనమాట. నేను వచ్చినట్టు ఏం చెప్పట్లేదు. ఆ తర్వాత వాళ్ళకి కూడా అర్థం కాలేదు ఏంటా అని చెప్పి. నాకు కూడా ఓకే మళ్ళీ ఇంకొకసారి చెక్ చేద్దాం అంటే వాళ్ళు ఏమనుకున్నారో కాసేపు ఆలోచించి వాళ్ళు అక్కడి నుంచి ల్యాప్టాప్, స్కానర్, ఫోన్ అవన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. ఏంటి అంటే వాళ్ళు కూడా ఏం అయిందా లేదా అంటే కూడా వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు అనమాట. వాళ్ళు కూడా అర్థం కాలేదు, మాకు కొంచెం భయం వేసింది. వీళ్ళందరూ అంటారు ఒకవేళ దేవతలు దయ్యాలవే కదా ఇలాంటివి ఏం పడవు స్కానర్స్ అవి, ఒకవేళ ఏంటి అని చెప్పి భయపెట్టారు అనమాట. నేను కూడా కాసేపు ఆలోచించాను, నేను దేవతనా దెయ్యానా, నిజంగా బతికే ఉన్నాను అంటే నాది మాత్రమే ఎందుకు పడట్లేదు అందరిది పడుతుంది కదా అని చెప్పి కొంచెం అయితే నవ్వుకున్నాం కాసేపు. బస్ ఇదంతా సరదాగా చెప్తున్నా అండి, ఏం కాదు. తర్వాత అయితే అంతా ఓకే అయింది. ఒకవేళ ఏమైందో కూడా రేపు అయితే వాయడంకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది అనమాట. వాళ్ళు నన్ను అయితే రికగ్నైజ్ చేస్తారు డెఫినెట్గా, అప్పుడు తెలుస్తుంది ఏం జరిగిందో కూడా నేను మళ్ళీ టుమారో షార్ట్లో అయితే చెప్తాను.